బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా.
సంపూర్ణ భగవద్ధ్యాసలో నిమగ్నమైన వారికి హోమద్రవ్యము బ్రహ్మమే, దాని యజ్ఞంలో సమర్పించడానికి ఉపయోగించే స్రువము బ్రహ్మమే, యజ్ఞకర్మ బ్రహ్మమే, యజ్ఞాగ్ని కూడా బ్రహ్మమే. ప్రతిదాన్ని కూడా ఆ విధంగా భగవంతునిగా చూసేవారు భగవంతుడిని సునాయాసంగా పొందుతారు. నిజానికి ప్రపంచ వస్తువులన్నీ భగవంతుని మాయ అనే భౌతిక శక్తి ద్వారా తయారు చేయబడ్డాయి. శక్తి అనేది శక్తివంతునికి అభేదమైనది మరియు అదే సమయంలో ఆయన కంటే వేరైనది కూడా. ఉదాహరణకి వెలుగు అనేది అగ్ని యొక్క శక్తి. అది అగ్ని కంటే వేరైనది అనుకోవచ్చు, ఎందుకంటే అది అగ్నికి బాహ్యంగా ఉంటుంది. దాన్ని అగ్నిలో భాగమే అని కూడా అనుకోవచ్చు. కాబట్టి సూర్యకిరణాలు కిటికీ గుండా లోపలికి వచ్చినప్పుడు జనులు సూర్యుడు వచ్చాడు అని అంటారు. ఇక్కడ సూర్యకిరణాలు సూర్యుడిని ఒకేలాగా చూస్తున్నారు. శక్తి అనేది శక్తివంతునికి కన్నా వేరైనది మరియు ఆయనలో భాగమే కూడా. ఆత్మ కూడా భగవంతుని శక్తి రూపమే. అది ఆధ్యాత్మిక శక్తి. దానినే జీవశక్తి అంటారు. ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు శ్లోకంలో వివరించాడు. శ్రీకృష్ణుడు శక్తిమంతుడు, ఆత్మ అతని శక్తి, భగవద్గీత, విష్ణు పురాణం మొదలైనవి వాటిలో ఈ విషయం చెప్పబడింది. ఈ విధంగా ఆత్మ అనేది ఏకకాలంలో భగవంతుని నుండి వేరైనది కాదు మరియు భగవంతుని కన్నా భేదమే. కాబట్టి భగవంతుని యందే మనస్సు నిమగ్నమైన వారు ఈ జగత్తుని అంతా భగవంతునితో ఒకటిగా, ఆయన కన్నా అభేదమైనదిగా చూస్తారు. శ్రీమద్ భాగవతం ప్రకారం భగవంతుడిని అంతటా చూసేవాడు, అందరిలో భగవంతుడిని చూసేవాడు అత్యుత్తమ భాగవతుడు. భగవంతుని యందే ఎల్లప్పుడూ మనసు నిమగ్నమై ఉన్న ఇటువంటి ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధకులకు యజ్ఞము ఆచరించేవాడు, యజ్ఞద్రవ్యము, హోమ పరికరాలు, హోమాగ్ని, యజ్ఞ ప్రక్రియ ఇవన్నీ భగవంతుని కంటే అభేదమైనవే. ఎలాంటి దృక్పథంతో యజ్ఞం ఆచరించాలో వివరించిన తరువాత శ్రీకృష్ణుడు ఇప్పుడు ఈ లోకంలో జనులు చిత్తశుద్ధి కోసం ఆచరించే వివిధ రకాల యజ్ఞాలను వివరిస్తున్నాడు. ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.